ఈరోజు అమావాస్య శుక్రవారం కలిసి వచ్చింది. ఇది 100 సంవత్సరాల కింద ఒక్కసారి వచ్చిందంట అమావాస్య, ఆషాఢ మాసం శుక్రవారం. మళ్ళీ 100 సంవత్సరాల తర్వాత ఈరోజు వచ్చిందంట. నాకెందుకో మనసు మంచిగా అనిపించేసి మొక్కలు తీసుకొచ్చి ఉంచాము. మామిడి చెట్టు, ఉసిరి చెట్టు, గిన్నెకాయల చెట్టు, ఈ మూడు ఇవాళ ఖమ్మం శ్రీరామ్ హిల్స్లో నాటేద్దామని చెప్పేసి ఇక్కడికి వచ్చామన్నమాట. ఇక్కడ వేస్తున్నాము. ఇక దానికోసం గుంట తీయటం జరిగింది. ఓకే, ఇప్పుడు వేస్తాము అక్కడ. ఇక్కడ ఈ ప్లేస్లో గిన్నె చెట్టు, ఉసిరి చెట్టు వేద్దామని చెప్పేసి తవ్విస్తున్నాం అనమాట.
పెద్దగుందిగా పైప్ మీద పడింది. అదే చిన్నది అనుకోండి, పైప్ సైడ్కి వేసుకోవచ్చు.
మామిడి చెట్టు ఇంటి ముందు వేద్దాం అనుకున్నామండి. అయితే కాలువలో పైపులు ఉన్నాయి, ఇది ప్లేస్ సరిపోవట్లేదు, ఇదే వెనకేసుకుందాం అనుకున్నాం. ఇంటి ముందు ఉసిరి చెట్టు వేద్దాంలే అనుకున్నాం. ఇదిగోండి కాలనీ అంతా. కాలనీ అంతా కాదు, మా లైన్ వరకు.
లోపల దించినాక ఒక సైడ్ నుంచి వచ్చి కట్ట గుంజేసి లోపల నిలబెట్టాలి. అడుగు కాస్త నీళ్ళు పోయాలి.
మాది ఫస్ట్ లైనేనండి. ఫ్యూచర్లో ఉందాం అనుకొని ఇవన్నీ రెడీ చేసుకుంటున్నాం అంతే, వేరే ఏమనుకోక్కర్లేదు ఎవరు. వేయడం అయిపోయిందండి చెట్టు, మామిడి చెట్టు అయిపోయింది.
పైపు లేపట్టమ్మా అసలు మళ్ళీ నెల 10 రోజులు మాడిగా దిగిపోయి.
మా వారు నీళ్ళు పోస్తున్నారు చెట్టుకి వేసాక. ఇప్పుడు వేసింది ఉసిరి చెట్టు అండి. ఈ చిన్న ఉసిరి ఉంటే చూడండి, ఇవి సంవత్సరం, ఒక సంవత్సరంన్నరకే అట్లా 2 సంవత్సరాల లోపలనే కాస్తుందంట. చెట్టు బాగా పెద్దగా ఎద్ది కాయలు కూడా చాలా బాగుంటాయి. మనం ఉసిరి చెట్టు కింద పూజ చేసుకున్న, దీపం చేసినా మంచిది కదా, అందుకని వేపిద్దామని వేపిస్తున్నా. ఆయన ఎంత ఇష్టంగా తెప్పించుకున్నారండి మామిడి చెట్లు ఇవన్నీ మా వారు.
పైపులో మట్టి పోయింది.
ఇప్పుడు వేసేది గిన్నె చెట్టు అండి. ఇంటి ముందు ఇది ఇల్లు. ఇక్కడ ఇల్లు రెండు కళ్ళు సరిపోవడం చూడటానికి. మాది చాలా మామూలుగా ఉంటుంది, ఏదో జస్ట్ అట్లా అంతే. మాది ఇంటీరియర్ కానీ వేరే కానీ ఏమీ లేవు. మొన్న కలర్స్ వేయించినా కూడా మళ్ళీ లైట్ కలర్ వేయించారు వీళ్ళు, డార్క్ వద్దు అని. ఇంకా అది ఇది ఇప్పుడు వేసిన గిన్నె చెట్టు అండి. ఇది కూడా అంతే, సంవత్సరం 2 సంవత్సరాలకే కాతకు వస్తుందంట.